అందరికీ నమస్కారం అండి. అభి టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్యకాలంలో చాలా మందికి అనేక రకాలైనటువంటి సందేహాలు, ఆ సందేహాలకి ఎంత వెతికినా దొరకని సమాధానాలు. మరి ఈ సందేహాలన్నిటికీ సోషల్ మీడియాలో చాలా రకాలైన జ్యోతిష్యులు ఎన్నో రకాలుగా చెప్తుంటారు. ఏది నిజం, ఏది నమ్మాలి, అసలు ఏంటి, ఎవరి మాట నమ్మాలి నమ్మొద్దా అనే విషయం పైన చాలా బాధపడుతూ ఉంటారు. ఈ సంఘటన నాకు కూడా ఎదురైంది. ఇదే సందర్భంలో ఇలాంటి సందేహాలన్నీ తీర్చడానికి, మనకున్న సందేహాలన్నీ నివృత్తి చేయడానికి ప్రముఖ జ్యోతిషులు జీవీఎల్ఎన్ ఆచార్యులు గారు మనతో ఉన్నారు. మనకున్న సందేహాలన్నీ ఆయన ద్వారా తెలుసుకుందాం. మీకు కూడా ఏవైనా సందేహాలు ఉంటే కమెంట్ రూపంలో తెలపండి. ఈరోజు కొన్ని సందేహాలు ఉన్నాయి, అవన్నీ ఆచార్యుల గారిచే అడిగి మనకున్న సందేహాలన్నీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం ఆచార్య గారు, అభి ఛానల్కి స్వాగతం. ఏ గ్రహస్థితులు బాగుంటే ప్రేమ వివాహాలు జరుగుతాయంటారు?
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణి. జాతకపరమైనటువంటి సందేహాలకి నా సమాధానం. ఈ మధ్యకాలంలో ప్రేమ అనేటువంటిది ఒక మంచి లీడ్ తీసుకుంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. నేను కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడినే.
ఓహో.
అయితే ప్రేమించుకుని పెళ్లి చేసుకోవడానికి జాతక పరిశీలన అవసరం లేదు.
ఓకే.
ఇది మనసు హృదయానికి సంబంధించినటువంటి అంశం. ఈ మధ్యకాలంలో యువత జ్యోతిష శాస్త్రాన్ని కాస్త ఆకళింపు చేసుకున్నారేమో అన్న సందేహం కలుగుతుంది అప్పుడప్పుడు నాకు. అలాంటి పరిస్థితిలో కొందరు నన్ను సంప్రదించడం కూడా జరిగింది.
ఓకే.
నేను అంటాను, ఒరే ప్రేమించానంటున్నావు, ఇప్పుడు జాతకం దేనికిరా? కాదు గురుగారు, ఒకసారి చూసుకుంటే బాగుండు అంటే జాతకాలు చూపించి ప్రేమించేవాడు నిజమైన ప్రేమికుడే కాదు. ఇది ఓపెన్ సీక్రెట్. ఇక శాస్త్రపరంగా మనం చూసినప్పుడు చతుష్షష్టి కళలకు ప్రధాన కారకుడు చంద్రుడు. అసలు మీకు ప్రేమించాలనే ఆలోచన, ప్రేమించి పెళ్లి చేసుకోవాలనే ఆలోచన, తా వలచిన రంభకు ఒక ఊహల పల్లకిలో మీరు ఊరేగలనుకునే వాటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అసలు నిజంగా నేను ప్రేమించిన అమ్మాయి నాకు నాతో పెళ్ళి అవుతుందా, అసలు నాకు ప్రేమ వివాహం జరుగుతుందా, అది సొంత బంధువుల అమ్మాయి అయినా, సొంత క్యాస్ట్ అమ్మాయి అయినా, మతాంతర వివాహమైనా, కులాంతర వివాహమైనా, నీ జాతకంలో నీకు ప్రేమ వివాహమే జరుగుతుంది అని అథెంటిక్గా చెప్పాలి అని అంటే మీ వ్యక్తిగత జాతకాల్లో, అమ్మాయి జాతకంలో కానీ అబ్బాయి జాతకంలో కానీ పన్నెండు రాసులు ఉన్నటువంటి మీ లగ్న కుండలిలో చంద్రుడు శుక్రుడు, చంద్ర శుక్రులు మీకు ఏ రాశిలో ఉన్నా మీకు ప్రేమ వివాహం జరగడం తథ్యం. అది ఉంటుందా ఊడుతుందా అనేది సెకండరీ పాయింట్. అంటే ఎంతమంది ప్రేమించి పెళ్లి చేసుకుని విడిపోయిన వాళ్ళని చూసాం మనం. ఎంతమంది యువత ప్రేమించుకొని పెద్దవాళ్ళ అంగీకారం లేకుండా పెళ్లి చేసుకుని ఇబ్బందులు పడుతున్న వాళ్ళని చూస్తున్నాం. అసలు కొంతమంది విపరీతంగా ప్రేమించుకొని ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళని చూసాం. ఇంకా మనం లైలా మజ్నుల కంటే పెద్ద గొప్ప ప్రేమికులం కాదు.
అవును గురుగారు.
కొంతమంది గడ్డాలు పెంచుకొని, మీసాలు పెంచుకొని, జుట్టు నెరిసిపోయి చేతిలో కుక్క పిల్లలు పెట్టుకుని మందు అయినటువంటి ఉదాహరణ చూసాం మనం. ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ ప్రేమ వివాహము అంటే ప్రేమలో పడతారా లేదా, ప్రేమించుకునే సమయం వీళ్ళకు ఉంటుందా, మనం ఈ కోణంలో ఆలోచించినప్పుడు మీ వ్యక్తిగత జాతకంలో చంద్ర శుక్రులు ఏ రాశిలో ఉన్నా మీరు ప్రేమలో పడడం అనేది తథ్యం. సో అది ప్రేమించుకోవటానికి, మీరు ప్రేమలో పడతారు అనడానికి, ఆ ప్రేమ పెళ్లి దాకా వెళుతుంది అనడానికి ఈ చంద్ర శుక్రుల యొక్క కాంబినేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఈ గ్రహస్థితులు ఉంటే కనుక వారు తప్పనిసరిగా ప్రేమ వైపు మొగ్గటానికే ఎక్కువగా ప్రయత్నాలు జరుగుతాయనడానికి కొన్ని వేల జాతకాల యొక్క పరిశీలన తర్వాత నేను నిర్ధారించుకున్నటువంటి అంశం అది.
ఓకే.
సో తప్పనిసరిగా ఆ దిశగా వెళతారు. అది వన్ సైడ్ లవ్వా టూ సైడ్ లవ్వా అనేది సెకండరీ. కాబట్టి కాలక్షేపం కోసం ప్రేమ వేరు, ఖర్చుల కోసం ఎంజాయ్మెంట్ కోసం చేసే ప్రేమ వేరు. ఒకరికి ఒకరు అన్యోన్యంగా ఉంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ వివాహానికి పూర్వమే ఎటువంటి సాంసారిక కార్యక్రమాలు చేయకుండా, తాను ప్రేమించిన వ్యక్తుల యొక్క మనస్పర్ధలు రాకుండా ఒకరినొకరు మనోభావాలు అర్థం చేసుకుంటూ ఒక ప్రణాళికాబద్ధంగా ఆలోచనాపరంగా రెండు మనసులు కలిసి ఏకాగ్రత జరిగేటువంటి స్థితిగతులు ఏముంటాయంటే ఈ ప్రేమికులకు ఉంటుంది. అంతే తప్ప నన్ను ప్రేమించింది, నా చేత ఖర్చు పెట్టించింది, నన్ను బజార్ను పెట్టింది, నా ఏటీఎం కార్డు వాడింది, కార్డు దీని ఎట్టగా సరే పగ సాధించాలి అనుకునేవాడు నిజమైన ప్రేమికుడు కాదు. అవసరానికి ఆ వ్యక్తిని మనం వాడుకున్నాం, పెద్దలు అంగీకరించట్లేదు కాబట్టి నేను అతన్ని చేసుకోను, అసలు అతనికి పెళ్ళి దాకా నేను పెళ్లి చేసుకోను, ఇవన్నీ విరుద్ధమైన ఆలోచనలు. కాబట్టి చంద్రశుక్రులు కనుక మీ జాతకంలో ఏ ఇంట్లో ఉన్నా మీరు ప్రేమ వైపు మీ ఆలోచన అడుగులు వేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది సక్సెస్ అవుతుందా కాదా అనేటువంటిది సెకండరీ వచ్చేటువంటి ఆ ప్లానెట్ కాంబినేషన్ ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి ప్రేమించుకోవటానికి చంద్రశుక్రులో ఉన్నటువంటి గ్రహస్థితి ఉన్నవాళ్లే కాస్త ప్రేమ వైపు ఆకర్షణగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటల్లో ఎలాంటి సందేహం లేదు. ఒకసారి మీ జాతకంలో కూడా అలా ఉన్నాయేమో పరిశీలించే ప్రయత్నం చేయండి.